శివాయ గురవే నమః. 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 కాబట్టి రామచంద్ర విచారణ దృష్టితో చూచినప్పుడు చైతన్యమునకు అన్యంగా ఏది భాషించటమే లేదు.
ఆ, శ్రీ గురు.
అద్వయ చిన్మాత్రమే ఈ జగత్తు యొక్క వాస్తవ రూపం. తన స్వరూపముచే తాను పూర్ణమై ఉన్న చిదాకాశమే తన సచ్చిత్ ఆనంద చిదాకాశం నందు యథాతథంగా ఉంటూనే చిత్తముగాను ఆ చిత్తమునందు దృశ్య రూపంగాను స్వయంగా భాసిస్తోంది. నిద్రపోయేటప్పుడు నీవు నీవుగానే ఉంటూనే స్వప్న చిత్తముగాను స్వప్న రూపంగాను భాసిస్తున్నావు కదా, ఇది అంతే. ఇంతకు మించి సృష్టి ఆది అందు సృష్టికి వేరు కారణం ఏమీ లేదు. అంటే ఎందుకు నిద్ర గురించే పదే పదే చెప్తారంటే ఆ నిద్రే కదా రోజు పోయేది, రోజు పోయేది నిద్రే.
అవును. అవునమ్మా.
అంటే మాట్లాడితే కొంచెం ఎక్కువ సమయం దాంట్లోనే గడుపుతున్నారు.
అవునమ్మా.
పగటి కలలు, రాత్రి కలలు, తెల్లారుజాము కలలు ఎన్ని లేవు. ఈ కలలన్నీ అనుభవం అంటే వశిష్ఠుల వారు కూడా స్వప్న వృత్తాంతమే తీసుకున్నారు ఉదాహరణ కింద.
అవును. అయ్యో.
ఎందుకంటే ప్రతి వాడికి ఏదో కల వచ్చే ఉంటుంది, రాకుండా చాలా రేర్ కేసు. నాకు అసలు కలలే రావండి అన్నవాళ్ళు చాలా రేర్. కాబట్టి ఈ స్వప్న వృత్తాంతము తొంభై తొమ్మిది మందికి వస్తుందని అది నిజమే కదా. కాబట్టి ఆ వృత్తాంతమే తీసుకుంటారు. ఎందుకు? ఈ యొక్క పరమసత్యము అంటే ఏదైతే కేవలం బ్రహ్మం మాత్రమే ఉందని వాళ్ళు స్పష్టంగా ఉపనిషత్తుల్లో వేదంలో ప్రతిపాదించబడిందో అది నిరూపణ చేయడానికి ఆ వృత్తాంతం కరెక్ట్ గా సరిపోతుంది. ఎలా అయితే నిద్రలో నీకు కల వస్తుంది, ఆ లేచిన తరువాత ఆ కల నిజము కాదని నువ్వు గ్రహించావు కాబట్టి అందులో నీకు ఎలాంటి సందేహం లేదు. అది ఎవరి అనుభవం వారిదే, పక్కవాడి కళతో వీడికి ఏం సంబంధం లేదు. కాబట్టి తన కల నిజం కాదు అన్న సంగతి ప్రతి వాడికి తెలుసు.
అదే విధంగా ఈ జగత్తు అనేది కూడా ఒరే కేవలం అలాంటిదే, ఈ జగత్తు ఎప్పుడూ నిజము కాదు, ఇది ఎప్పుడు అసత్యం. అంటే ఎందుకు పరిణామం చెందుతుంది? ఎప్పుడు ఒకలాగే ఉందా? మీరు ఎప్పుడు ఒకలాగే ఉన్నారా? మీ మనసు ఒకలాగే ఉందా?
లేదమ్మా.
మీ ఆలోచన ఉందా? ఏదైనా తీసుకోండి, అలాగే ఉన్నదా?
లేదమ్మా.
ఎప్పుడు
హ్మ్.
లేదమ్మా.
పరిణామం చెందుతూనే ఉన్నది అది. కాబట్టి పరిణామం చెందేది నిత్యమైనది సత్యమైనది అని ఎలా చెప్పగలుగుతాం? ఏది కాదు ఇక్కడ. కాబట్టి ఈ అంటే ఇందులో వీటన్నిటిలో పరిణామం చెందుతోంది అంటే అందులో కూడా ఆ బ్రహ్మమే ఉన్నది, చైతన్యం ఉన్నది కాబట్టి అది పరిణామం చెందుతోంది. అయితే పరిణామం చెందే ఆ అంటే పరిణామం చెందడానికి ఉపయోగపడే శక్తి మటుకు నిత్యమైనది, వస్తువు నిత్యమైనది కాదు. మీలో ఉన్న ఆ బ్రహ్మము సత్యము నిత్యం. మీ యొక్క ఉపాధి ఏ శరీరం అయితే ఉన్నదో ఆ శరీరము నిత్యంగా ఉందా?
ఉండదు.
ఎప్పుడు ఉంటాను? ఎప్పుడు ఒకలాగే ఉందా? పుట్టినప్పుడు ఎలా ఉన్నారు? కాలక్రమేణా ఎలా ఆ శరీరంలో మార్పులు జరుగుతున్నాయి?
ఆహా!
కానీ లోపల ఈ మార్పులన్నిటికీ మూల కారణమైన వాడు మటుకు ఎప్పుడు ఒకలాగే ఉంటాడు. ఈ శరీరము నశించిన తర్వాత కూడా బ్రహ్మం అలాగే ఉంటుంది. ఎలాగైతే నదులన్నీ సముద్రంలో కలిసిన తర్వాత సముద్ర రూపమే పొందుతాయి తప్ప విడిగా ఇది నది అని చెప్పడానికి అక్కడ ఏమీ మీకు ఆధారం లభించదు. అదేవిధంగా మీలో ఉన్న ఆ చైతన్యం, వస్తువుల్లో ఉన్న చైతన్యం ఏదైనా సరే అవి నశించగానే అది బ్రహ్మంలోనే లీనమవుతుంది. ఇక మళ్ళా విడిగా మీకు బ్రహ్మంగా ఇంకోటి కానీ ఇగో ఇది చనిపోయింది సరే మనకున్నవి మళ్ళీ పుడతారు అవన్నీ అవన్నీ కూడా దేనికి? జన్మరాహిత్యం అక్కర్లేని వాళ్ళకి అది ఆ శాస్త్రం. జన్మరాహిత్యం అద్వైతం, వశిష్ఠుల వారు బోధించింది కూడా అద్వైతమే, శంకరులు ప్రతిపాదించింది కూడా అద్వైతమే. కాబట్టి వీటిల్లో మనకు దానికి స్థానం లేదు. ఉన్నది బ్రహ్మమే. ఆ చైతన్యం, దానికి చైతన్యం అంటారా, జీవ బ్రహ్మైక్యం అంటారా, ఏమంటారు, మోక్షం ఏదన్నా సరే ఉన్నది అది మాత్రమే. అది మటుకు ఎప్పుడూ పరిణామం చెందదు. అది ఎప్పుడూ ఎల్లవేళలా ఒకే విధంగా ఉంటుంది. అది అలా ఉంది కాబట్టే భూమి మీద మనం నడవగలుగుతున్నాం, గాలి పీల్చగలుగుతున్నాం. అది కూడా పరిణామం చెందితే
హ్మ్.
నేను అన్నదానికి ఉనికే లేదు.
లేదు.
నేను అనగలనా అప్పుడు మీరు పరిణామం చెందితే మీతో పాటు అది పెరిగితే నశిస్తే
అనలేము. హుహు.
మనిషిలో జీవం ఉంటుంది. ఒక కాలు పనిచేయదు, ఓ చేయి పనిచేయదు, లేదా చెవులు వినపడవు కదా, కొన్నాళ్ళకి కళ్ళు కనపడట్లేదు కదా, కళ్ళజోళ్ళు పెట్టుకోవట్లేదు.
<chuckles> ఆ!
మీలో చలన ఉంది కదా, ఆయన మారలేదు కాబట్టే కళ్ళజోడుతో అయినా చూడగలుగుతున్నారు. ఎందుకంటే ఆ కళ్ళజోడలో ఉన్నది కూడా ఆ చైతన్యమే, లేకపోతే అది కళ్ళజోడుగా ఒక్కొక్కరిది ఒక్కొక్క పవర్ కదా, అందరిది ఒకలాగా ఉందా?
ఆ! ఉండదు.
కాబట్టి చూడగలుగుతున్నారు కదా, కర్ర
లేదమ్మా.
హుహు.
పట్టుకుని నడవలేదు కదా, నడుస్తారు కదా.
అమ్మ.
చిదాకాశము చిత్తము రూపంలో భాషించటమంతా మాయారూపమే, కేవల లీలా క్రీడా వైచిత్రమే. స్వప్నంలో కనిపించే స్వప్న దృశ్యానికి, జాగ్రత్తలో కనిపించే ఈ జాగ్రత్త దృశ్యానికి భేదము లేదు. అందుచేత ఈ ప్రపంచమంతా కూడా వాస్తవానికి ఆకాశం వలె పదార్థ శూన్యమైనట్టి చిదాకాశమే సుమా. స్వరూపరహితమైనట్టి పరబ్రహ్మము సర్వదా తన యొక్క సచ్చిత్ ఆనంద అద్వయ రూపముతోనే స్థితి పొంది ఉన్నది. అట్లు ఉన్నప్పటికీ నిజ మాయాశక్తి చేత ఇట్లు సర్వ జగద్ రూపంగా కూడా వర్తిస్తుంది. మాయారూపం ఇదంతా కూడా తలా రకంగా మంది మాయ కాదండి, నిమిషానికి రకంగా ఉంటుంది.
అవును.
నిమిషానికి రకంగా ఆలోచించారా?
ఆ!
బుద్ధులు మారట్లేదా? వ్యవహారం మారట్లేదు? ఎప్పుడు ఒక రకంగా ఉన్నారా?
అవును. లేమమ్మ.
రామచంద్ర, ప్రతి జీవుడు ప్రతిరోజు స్వప్న జీవితాన్ని అనుభవిస్తూనే ఉన్నాడు కదా. అలా స్వప్న రూపంగా భాషించేది కూడా ఆత్మయే. అట్టి స్వప్నంత స్వప్న అంతర్గత జగత్ అనుభవాన్ని దృష్టాంతంగా తీసుకొని ఏకము నిర్మలము జ్ఞానమాత్ర స్వరూపమైనట్టి పరబ్రహ్మమే ఇట్లు నానా ప్రకారాలుగా జగత్ రూపంచే కనపడుతుంది అని ఆత్మజ్ఞులు ఎలుగెత్తి ప్రకటిస్తున్నారు. బ్రహ్మమే ఎరుక రూపంగా అంటే జ్ఞాన రూపంగా చిద్రూపమై ఉన్నది. చాలాసార్లు అయింది కదా కనుక మీకు ఇప్పటికి.
ఆ!
చిద్రూపము ఎరుగున్నది అంటే తెలియబడునది, తెలియబడుతున్నది కూడా అదే. ఆ బ్రహ్మం తన యందు జీవత్వమును కల్పించుచున్న దాని వలె ఉన్నదై తన నిర్మల స్వభావమును కించిత్ కూడా త్యజించకుండానే మనోరూపమును పొందిన దాని వలె అగుచున్నది. కాబట్టి ఎక్కడా కూడా దానిలో మార్పు అనేది ఎప్పుడూ ఉండదు, అన్నీ అదే.
ఆ!
ధ్యాన జాగృతి ఏ రూపాలని చెప్పలేదు, మూడు అదే, విడిగా ఏదీ లేదు. మీరేమన్నా విడిగా అన్నారా?
లేమమ్మా.
మీరు తెలుసుకునేది అదే, మీరు తినేది అదే, మీరు వ్యవహరించేది అదే, సర్వము బ్రహ్మమే.
అంతే.
బ్రహ్మము కంటే అన్యముగా ఏదీ లేదు. బ్రహ్మం కన్నా అన్యంగా మీరు నిరూపించలేరు కూడా వేరేది అని. ఇందులో చైతన్యం లేదు అనలేరు. చైతన్యం ఉన్నది కాబట్టి అది గోడగా ఉండగలిగింది.
అవును.
లేదా చైతన్యం లేకపోతే అది జడ పదార్థంలో కూడా చైతన్యం ఉండబట్టి అది కదలకుండా ఉంది. అది కదిలితే ఇటుక కదిలితే ఇల్లు కదిలితే,
హ్మ్. లేదు. కదలదు.
అందుకని పరమాత్మ తన సంకల్పం చేత కొన్ని జడ పదార్థములుగా, కొన్ని వాయు తరంగాలు ఈ తరంగాలుగా చలనంగా ఉండేటట్టుగా చేశాడు. పర్వతాలు కదిలితే ఏమవుతుంది మన పరిస్థితి?
హ్మ్.
మనం కదలకపోతే మనం కూడా పర్వతమే.
<chuckles> అవును. అవును. హ్మ్.
కష్టం కదా.
అది అందుకని ఇక్కడ అన్నిటిలో కూడా అంటే చలనం ఉన్న వాటిల్లోనూ చలనము లేని వాటి, అంటే జడము ఎందుకు కూడా ఉన్నది పరమాత్మే. ఆయన అది జడముగా ఉంచాడు కాబట్టే నువ్వు ఈ రోజు హాయిగా ఉండగలుగుతున్నావు, పైన ఎండకి ఇబ్బంది పడుతుంది, లేకపోతే.
ఆ! అవును. హ్మ్. ఉండలేము.
కాబట్టి తన నిర్మల స్వభావాన్ని కించిత్ కూడా త్యజించకుండానే, కాబట్టి నువ్వు ఎదవేషాలు వేసినా వేయకపోయినా, నువ్వు మంచివాడివైనా చెడ్డవాడు ఏదైనా సరే, రావణాసురుడిలో ఉన్నది ఆయనే, రాముడి వాడిలో ఉన్నది కూడా ఆయనే, ఏం సందేహం లేదు. చెడ్డవాడిలో ఉన్నది కూడా ఆయనే, కానీ చెడ్డతనం ఆయనది కాదు, అది గుర్తుపెట్టుకుంటే చాలు.
సరే.
కనుక పరబ్రహ్మమే చిద్రూపంగా మనస్సు రూపంగా కనపడుతోంది. పరబ్రహ్మమునకు వేరైన చిద్రూపం లేదు, మనోరూపం లేదు. ఆ చిదాకాశమే సమిష్టి మనోరూపముచే ఈ జగత్తు అనబడు రూపమును విస్తరింపచేయుచున్న దాని వలె అగుచున్నది. తాను సర్వదా నిర్వికార రూపమే అయినప్పటికీ వికారి వలె అగుపించుతుంది. కాబట్టి ఎందులోనైనా కల్పించుకుంటుందా, సాక్షిగా ఉంటుంది. అందుకే అంటారు కదా సాక్షిలాగా ఉండి జరిగే వాటికి తుమ్మయ్యరు అని చెప్పలేదు నోరు మూసి కూర్చోమని రమణ మహర్షి చెప్పింది అది.
హ్మ్. ఆ! అవును.
ఎందుకు రా నువ్వు కల్పించుకుంటావు అనవసరంగా, హాయిగా నోరు మూసి కూర్చో,
ఆ!
హ్మ్.
దానంత ఉత్తమం ఇంకోటి లేదు. ఊరుకున్నంత ఉత్తమం చెప్పలేదు, సామెత లేదా?
అంతే. <laughs>
హాయి ఎందుకు అనవసరంగా
ఆ!
హ్మ్.
కల్పించుకోవడం ఎందుకు? హాయిగా పరధర్మో భయావహ అని ఆయన చెప్పి
ఆహా!
అనవసరమైన వాటిలో దూరిపోయి ఇది ధర్మం అని అంటే ఎందుకు? అదే బాధ.
హ్మ్. అవును.
పరధర్మం కదా. పిల్లలకి పెళ్లిళ్ళు చేశారు, అయిపోయింది, పని అయిపోయింది, మంది కాదు ఇంకా వాళ్ళ జీవితం వాళ్ళని బతకనిచ్చారు ఇప్పుడు మన ఆనందంలో.
హ్మ్.
వాళ్ళ దాంట్లో అలా కాదు ఇలా కాదు అని చెప్తే, చెప్పా కదా మొన్న ఒక కథ, నేను చాలా మంచిదాన్ని కాబట్టి నా బుద్ధులు మంచిది, మనవరాలు నేను పెంచుతానంటే
అవును.
<laughs>
అంటే కోడలు అసలు దగ్గరికే రాని.
అవును. చెప్పారు.
ఎందుకు వచ్చింది చెప్పండి? అలా అనకుండా ఉంటే కనీసం కోడలు వచ్చిపోయేది కదా.
అంతే అండి. హ్మ్. <laughs> అవును.
ఎంతమంది లేరండి. ఇంకో కోడలు ఏం చేసింది, అత్తగారికి బాగా అలవాటు అయిపోతుందని పిల్లల్ని కోపడుతుంది, అలవాటు అయిపోతుంది. అత్తగారు ప్రేమగా చూస్తుంది కాబట్టి పిల్లలు వెళ్తారు సహజం ఒక ఇంట్లో ఉన్నప్పుడు.
అంతే.
కానీ కోడలికి అది ఇష్టం లేదు. ఆ కోడలు ఏం చేసింది, వాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వకుండా పిల్లల్ని కోపడు.
హ్మ్. అమ్మ.
ఉంటారు మనుషులు సహజం అంతే, అది వాళ్ళ బుద్ధి అంతే, వాళ్ళ సంస్కారం అది. మనం ఏం చేస్తాం, హాయిగా మనం మనం ఉన్నాం అనుకోండి, ఏం చేస్తాం?
హ్మ్.
ఇప్పుడు అందరికి అనుభవం అయింది కదా.
అమ్మ.
అర్థమైంది.
కనుక పరబ్రహ్మమే చిద్రూపంగా మనస్సు రూపంగా కనపడుతోంది. జలమునకు ఆకారం ఉన్నదా? లేదు. మరి తరంగానికి, తరంగం అంటే ఇలా చూపిస్తాం ఒక ఆకారం ఉన్నది అని. తరంగమునకు ఎక్కడి నుండి ఆకారం వచ్చింది? జలం లేకపోతే తరంగం ఉన్నదా?
ఉండదు.
బ్రహ్మం లేకపోతే నువ్వెక్కడున్నావు? జగత్ ఎక్కడున్నది?
ఆ!
ఏమీ లేదు, ఉన్నది అదే.
హ్మ్.
కాబట్టి మూలాన్ని పట్టుకో. చెట్టుకు కూడా వేరుకు పోస్తారా నీళ్ళు, ఆకులకు పోస్తారా? మూలానికి కదా.
ఉంది. అవును.
అంతేగాని ఒక్కొక్క ఆకు ఒక్కొక్క కొమ్మకు పోస్తారా నీళ్ళు? చెంచాతోటి గరిటతోటి కాదు కదా, మూలంలో పోసేస్తాము. చెట్టు మనకి ఏదో ఆ చెట్టు అలా ఉంటుంది. ఇది అంతే.
ఆ!
మూలమైన బ్రహ్మముని పట్టుకుంటే ఇక ఏముందంటే ఆనందం ఉన్నది.
అంతే.
జన్మరాహిత్యం అంటే తర్వాత చెప్దాం, కానీ ఇప్పుడు నీకు ఆనందం కలుగుతుంది. కాబట్టి మూలమైన బ్రహ్మమును చూస్తే అంటే అంటే ఆ బ్రహ్మంలాగే నీ వ్యవహారం ఉండాలి. అందరితో ప్రేమ వ్యవహారం ఉండాలి, ఏది ఆశించని వ్యవహారం ఉండాలి. ఏది ఆశించకండి. ఎందుకంటే మిమ్మల్ని పుట్టిన కదండి, నీరు పోసిన వాడు నారు పోయాడా, నారు పోసిన వాడు నీరు పోయాడా అనేది సామెత ఉంది కదా. కానీ ఆ బ్రహ్మం ఉన్నాడు, నాకు బ్రహ్మం మీద నమ్మకం. ఆయన చూస్తాడు, చూడక ఏం చేస్తాడండి? అందరు డబ్బున్న వాళ్ళే బతుకుతున్నారా? పిల్లలు చూసిన వాళ్ళే బతుకుతున్నారా? వాళ్ళే ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారా? ఎలా చెప్పగలుగుతారు?
లేదు.
ఏది మీరు చెప్పలేరు.
ఆ!
కానీ పరబ్రహ్మము నమ్మిన వాడు ఎప్పుడు ఆనందంగానే ఉన్నాడు, ఎప్పుడు వాడికి ఏ కష్టం రాలే. రాదు. రమణ మహర్షికి వచ్చిందండి. రమణ మహర్షిని ఎవరు చూశారు?
హ్మ్.
ఎవరన్నా చూసారా?
లేదమ్మా.
లేదమ్మా.
ఆయన పంపించాడు అంతే. ఆ తపస్సు చేసిన బయటకు ఒక తల్లి వచ్చి బలవంతంగా ఆయనకి తలంటి పోతే అవన్నీ ఎవరు చేశారు? ఆయన చెప్పాడు తలంటి పోయి అమ్మా నాకు.
లేదమ్మా.
లేదమ్మా.
పరబ్రహ్మం చేయలేదు ఆయనకు వచ్చాన్ని
అమ్మ.
కల్పించే వాళ్ళకి ఆయనకి భోజనం పంపించాడు, అన్ని చేశాడు. అసలు ఎక్కడన్నా ఆయన ఇది కావాలన్నా ఆశ్రమం ఆయనకి రాలేదు. ఆయన అడిగాడు ఎవరినన్నా?
హ్మ్.
లేదమ్మా.
ఎవరిని అడగలేదు. మరి పరబ్రహ్మం ఆయనకు చూడలేదు.
లేదు.
ఆయనకి ఏదో
చూసాను.
చూసారమ్మా.
వ్యాధి కురుపు వచ్చింది అనుకోండి, ఆయన భయపడిపోయి ఆసుపత్రికి వెళ్ళాడా?
హ్మ్.
హ్మ్.
లేదమ్మా.
అది తగ్గలేదు ఆయనకి. డాక్టరే వచ్చాడు కదా ఆయన దగ్గరికి.
అవునమ్మా.
ఏమిటి తలకాయ తీసేస్తారా అన్నాడు. తలకాయ కోసి ఆయన జోకులు వేశాడు.
ఆ! హ్మ్.
ప్రశాంత చిత్తంతో ఉన్నాడు. శరీరం దేహం కాబట్టి ఏదో ఒకటి వస్తుంది పోతుంది.
ఆ!
దానికి ఏం జరగాలో అది జరుగుతుంది ఆ సమయానికి. మనం ఏం బెంబాలు పడక్కర్లా.
సరే.
నొప్పి వచ్చిందనుకుంటే భరించలేదో టాబ్లెట్ వేసుకుని నష్టమేమీ లేదు. అక్కర్లేదు నాకు అలవాటు లేదండి అంటే హాయిగా ఉంటే వచ్చిన తలనొప్పి పోదా? మీరు మాత్ర వేసుకోకపోయినా తలనొప్పి పోతుంది. కానీ మనకేంటంటే వేసుకుంటేనే పోతుందన్న ఒక థాట్ ఉండబట్టి వేసుకో. ఎలాగైతే గురువు గారికి చెప్తేనే నాకు ఇది అని అనుకుంటాము, ఇది అంతే, గురువు గారికి చెప్తేనే అన్న లోపల అది ఉంటుంది కదా ఆత్రము తపన, అప్పుడు అదే తృప్తి, తప్పే లేదు. కాబట్టి ఇక్కడ ఇలాగే ఉండాలని ఎక్కడ ఏం చెప్పలే. అద్వైతం అంటే అర్థం ఏంటి? అందరు మీ ధర్మం మీరు, అందరితో ఒకే భావన, ప్రేమగానే ఉంది, అంతే. అంతే తప్ప అక్కడ ఇంకేమీ చెప్పబడదు. దీనంత సులభం ఇంకోటి ఉందా?
ఓహ్!
బాహ్యంలో ఇంత సులభంగా ఉండగలరా గృహస్థాశ్రమంలో?
ఉండలేమమ్మ.
లేదమ్మా.
ఉండలేమమ్మా.
ఎవరికైనా తృప్తి ఉందా? మనకి తృప్తి ఉందా? ఎంత తిన్నా మళ్ళీ ఇంకేదో కావాలనుకోవట్లే రేపు.
<chuckles>
లేదు గురు.
ఎందుకు తృప్తి లేదు? ఎవరైనా అయినా ఇంకేందుకు పెట్టచ్చు, ఇంకొంచెం పెట్టచ్చుగా, వాళ్ళకి ఏమైందంట.
హ్మ్. <chuckles>
బాహ్యంలో ఒక దానితో తృప్తి పడతారా? ఇంకోటి ఎవరో సంతోషించి అసలు ఇది పెట్టారు, పెట్టకోకుండా ఇది అని చేస్తాం. ఇలా రకరకాలు కదా. కానీ ఆత్మతృప్తికి మించింది ఉందా?
లేదమ్మా.
లేదనుకోండి, గొడవ లేదుగా, వాడు ఏది పెట్టినా దాని మీద దృష్టి ఉంటుందా?
ఉండదమ్మా.
ఆశించినప్పుడు కదండి దృష్టి ఉంటుందా? అది ఇది అని ఎప్పుడు కామెంట్ చేస్తారు? ఆశించినప్పుడు.
ఆశించినప్పుడమ్మా.
ఆశించినప్పుడు
ఏదైనా ఒకటేనమ్మా.
ఏది పెట్టినా ఓకే, ఇష్టం ఉంటే కట్టుకుంటారు, ఇష్టం లేకపోతే పక్కన పెడతారు, అంతే కదా. సింపుల్ కదండి అది.
అవును.
దాని గురించి అంత హెడేక్ మనం ఎందుకు అవసరం లేదు. అది ఎవరి విషయంలో అయినా సరే బంధాలంటేనే బాధలు. ఏ బంధం అయినా బాధించకుండా ఉండండి. ఒక బంధం నన్ను బాధించలేదని చెప్పండి చూస్తాను.
హ్మ్. <chuckles>
ఒక వస్తువు నన్ను బాధించలేదని చెప్పండి.
అలా ఏది లేదమ్మా.
బాధించ నీ మోహం పొందినప్పుడు, నీకు మోహం దాని మీద ఉన్నప్పుడు, కావాలి అనుకున్నప్పుడు అది నిన్ను బాధించదు.
చెప్పలేమమ్మ.
లేదా ఎందుకంటే ఇంత అద్వైత బోధ దేనికంటే? అవేవి బాధలు లేకపోతే ఎవడన్నా వస్తాడు ఇక్కడికి? అద్వైతం నేర్చుకుంటారా?
హ్మ్.
జన్మరాహిత్యానికి ఎందుకండి? అక్కర్లేదు కదా.
ఆ!
హ్మ్.
అవును.
అంతేనమ్మా.
జలము నిరాకారమే అయినప్పటికీ తరంగం వలె ఆకారము పొందిన దాని వలె కనిపిస్తుంది. అలాగే విషయరహితమగు పరబ్రహ్మము చిద్రూపము, మనోరూపము, సమిష్టి మనోరూపము, వెష్టి మనోరూపం వలె వికారి వలె అజ్ఞాన దృష్టిని రకరకాల భావన చేయటం లేదు. అజ్ఞానంలో ఉన్నప్పుడు మీవి చాలు, మనం పక్క వాళ్ళది ఏం చెప్పుకోం. మీరు అజ్ఞానంలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించారో మీకు తెలీదా?
తెలుసమ్మా.
తెలుసు.
లేదు గురుగారు.
ఎందుకు సత్సంగంలో ఉన్నప్పుడు మీరు మీరు చేసుకోవడం బెస్ట్. పక్క వాళ్ళదైతే అది నిజమా అబద్ధమా అని అనిపిస్తుంది.
హ్మ్.
మనది అబద్ధం అని మీరు అనలేరు కదా మనసులో కూడా.
అట్లే.
మీరు చేసిన వ్యవహారాలు అబ్బో చెప్పకండి. మనసా వాచా కర్మణ చేసినవి సూపర్ కదండి. ఒక్కొక్కరిది ఎంత పెద్ద గ్రంథాలు అవుతాయి రాయాలంటే.
అవును.
హ్మ్.
సరే, రావణ వారికి మళ్ళీ సందేహం వచ్చింది. సరే, మరి ఇప్పుడు ఈ బ్రహ్మదేవుడు సృష్టి చేసిన వాడు నిరాకారుడా సాకారుడా? సరే, అదంతా ఏంటని అడిగాడు. అప్పుడు వశిష్ఠుల వారు నవ్వారు. ఎందుకంటే చిన్నపిల్లాడు అడిగినప్పుడు, పదహారేళ్ల పిల్లాడు కదా, ఎన్ని డౌట్స్ అడుగుతాడు మరి అడిగాడు. ఆయనకి నవ్వొచ్చింది. నీ స్వప్న ద్రష్ట నిరాకారుడా సాకారుడా? దేహానికి ఆకారం ఉన్నది గాని చిత్ స్వరూపుడకు స్వప్న ద్రష్టకు ఆకారం ఎక్కడున్నది? నిద్రపోయినప్పుడు మీకు ఆకారం ఉందా? కానీ మీరు ఒక ఆకారం మీ ఆకారాన్ని మీరు చూసుకుంటున్నారు. కానీ కొన్ని కళల్లో మీరు ద్రష్టగా ఉంటారు, అన్ని కళల్లో మీరు ఉండరు కదా. ఉన్నారు అన్ని కళల్లో?
అవును.
లేరు కదా.
ఉండరు.
కొన్ని కళల్లో మీరు ద్రష్ట అంటే చూస్తూ ఉన్నారు, అక్కడ జరుగుతోంది ఒక దృశ్యం స్వప్నంలో కదా.
లేదు.
అప్పుడు అది మరి మీ ఆకారం అని మీరు ఎలా అంటారు? అప్పుడు మీకు స్పర్శ అవన్నీ ఉన్నాయా? కాదు, ఆలోచన ఉన్నదా? వేరే ఆలోచన. అప్పుడు అది చూసి
ఉండవమ్మా.
హ్మ్.
ఆలోచించారా?
ఉండదమ్మా.
లేదు.
జీవుడు స్వప్న ద్రష్టకు స్వప్నద్రష్ట నిరాకారుడా సాకారుడా? దేహానికి ఆకారం ఉన్నది గాని చిత్ స్వరూపుడకు స్వప్నద్రష్టకు ఆకారం ఎక్కడున్నది? జీవుడు అనగా దేహి, దేహం కదా. దేహమునకైతే ఆకారం ఉన్నది కానీ దేహికి ఆకారం ఏది? ఒక ఆలోచన వచ్చి నీవు ఒక పని చేశావనుకో, నీవు చేస్తున్న పని తదితరులకు కనిపించవచ్చు గాని నీ ఆలోచనకు ఆకారం ఏది? ఎవరికి కనిపిస్తుంది? అందుకే కదా అన్ని మనసులో అనుకుంటారు.
<laughs>
మనసులో అనుకునేది ఎవరికి కనపడదనే కదండి, వినపడదు కనపడదు కాబట్టి లోపల యుద్ధాలు కూడా చేసుకుంటారు కదా.
<laughs>
చేస్తారు ఎవరితో అయినా, మనసులో ఎవరితో అయినా చేయొచ్చు కదా.
అమ్మ.
ఎలా? నిరాకారము ఆత్మయే స్వప్నంలో స్వప్న పదార్థముల రూపంగా భాసిస్తోంది కదా. అలాగే పృథివీ మొదలైనవి లేనివాడు సమిష్టి మనోరూపమే తన రూపంగా కలవాడగు బ్రహ్మదేవుడు అవయవరహితమగు స్వ హృదయమున స్థితి నొంది ఉన్నవాడై దానికి వేరు కానట్టు ఈ త్రిలోకములుగా భాసిస్తున్నాడు. కాబట్టి మళ్ళీ అదే తెలిసి అర్థమైంది కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరో తెలుసు కదా, మళ్ళీ మొదటికి రాలేదు కదా.
లేదమ్మా. ఆ!
లేదమ్మా.
స్వప్న హృదయమే చిదాత్మ. ప్రతి జీవుడు నిరాకారుడై చిదాత్మ యొక్క స్వప్న హృదయం నందు చిత్ స్వరూపముగా జగత్తుగా భాసిస్తూ తనకన్నా వేరుగా ఉన్న దాని వల్లే జగత్తును పొందుతున్నాడు.
కాబట్టి బ్రహ్మ వాస్తవానికి సర్వదా అద్వితీయుడు, తనకు వేరైనదంటూ ఏది ఎక్కడా లేనివాడు, నిరాకారుడు, అన్ని ఆకారాలు తనవే అయినవాడు, పరిపూర్ణ చైతన్య స్వరూపుడు. అయినప్పటికీ కూడా ఆ సమిష్టి మనోరూపుడు తన అవిద్యచే తన పూర్ణ చిత్ స్వభావం నుండి చ్యుతి పొందిన వాళ్ళ వలె అగుచున్నాడు. అసలు చ్యుతే లేదు అంటే విరిగిపో తెగ్గొట్టబడటం అనేది లేదు. చ్యుతి అంటే రెండు కావటం అనేది లేదు, ఏకరూపంగానే ఉన్నాడు. కానీ కనిపించడానికి మాత్రం వివిధ రూపాలుగా మనుషులు, జంతువులు, పక్షులు అన్ని రకరకాలుగా ఉన్నాయి కదా.
యెస్.
తనకు అన్యమగు అహంకార రూపముతో కూడి ఈ జగద్ రూపములచే అనంత రూపుడై ఈ జడ చేతనాత్మక జగత్తుగా అగుపిస్తుంది. వాస్తవానికి ఇక్కడ భూమి, ఆకాశ పదార్థాలు, దేహాలు అన్నీ చైతన్య రూపములే. చైతన్యము కంటే వేరుగా ఏ దృశ్యము ఎక్కడా లేదు. చిదాకాశమే కల్పిత మనోరూపమై ఈ రీతిగా కల్పిత జగత్ రూపంగా స్ఫురిస్తోంది. రామచంద్ర, విచార దృష్టితో చూస్తే ఈ కల్పిత జగత్తుకు కొంచెం కొంచెం కూడా ఉనికి లేదు. కేవలం ఆనందమయమగు చిన్మాత్రమే తన ఎందు తాను ఇలా భాసిస్తుంది. జగత్తు ఎక్కడి దాకా కనిపిస్తుంది? వాక్కు మనసులకు అగోచరమైనట్టి నిరతిశయ ఆనంద రూపమై ఆత్మను గమనించనంత వరకే. ఆత్మ గమనించబడిందా? ఇక ఇది దృశ్యంగా గాని జగత్తుగా గాని గోచరించదు. ఇంకా ఆనందమే కనపడుతుంది కదండి. ఇంకా మళ్ళీ నీకు దృశ్యం కానీ అందులో వికారాలు కానీ రాగద్వేషాలు కానీ ఆశించటం కానీ ఎక్కడుంటాయి? ఇంకా ఉన్నదంతా అదే అయింది.
ఉండదు.
ఏ జరగాలో జరుగుతుందని తెలిసింది.
అంతే.
పరధర్మం భయావహ, ఎవరి దాంట్లో దూరట్లేదు. నా ధర్మం ఏదో నేను చేస్తున్నాను, హాయిగా కూర్చుంటున్నాను. అప్పుడు ఇంకేమిటి మన బాధ కలిగింది?
హ్మ్. ఏముండదు.
అంతా ఆనందమే.
ఉండదు. హ్మ్.
కాబట్టి జగత్ అప్పుడు గోచరించదు, అంటే ఆ దృశ్యం నిన్ను బాధించదు. ఇదంతా కేవల మౌన స్వరూపంగా శేషిస్తుంది. కాబట్టి పొద్దున చదివారు కదా శబ్దము ధ్వని.
హ్మ్.
రామచంద్ర, నేను నా కనపడే జగత్తు శుద్ధ సచ్చిద్ ఆత్మస్వరూపమే అని అనుభూతమనర్చుకున్న తత్వజ్ఞాని ఇహ ప్రాపంచిక వ్యవహారములందు ముగ్ధుడు కాడు. అంటే ముగ్ధుడు కాడంటే ఆకర్షించబడు.
ఆ!
ఇది నాకు ఇదే ఇష్టం చాలా అని దాని యందు తన్మయత్వం పొందటము, అదే కావాలని అనటము, దా అంటే ఇహ అతనికి దాని యందు ఒక, ఇప్పుడు చూడండి మనవరాళ్ళు మనవళ్ళు, కొన్ని వస్తువులు, అంటే అవి నగలు కావచ్చు, బట్టలు కావచ్చు, ఏవైనా కావచ్చు, ఒక వస్తువు యందు ఒక రకమైన ప్రీతి ఉంటుంది. ఎక్కువగా కొంత ఎక్కువగా కొంతమంది కొన్నిటి యందు ఎక్కువగా, అలా రకరకాలుగా ఉంటుంది ఆ ఇష్టము అనేది. దానికోసం వాళ్ళు తాపత్రయపడతారు కదా, బెంగలు పడతారు రకరకాలు కదా. మనుషుల పట్ల బెంగ, వస్తువుల పట్ల ఇంకో రకంగా, ఏదో రకరకాల బెంగలు.
అవును.
ఆ!
అవి అతనికి ఏమాత్రం కూడా అలాంటి అంటే అలాంటి భావాలు అతనికి ఉండవు కాక ముగ్ధుడు అవడు. బాగుందంటే ఆ బాగుంది, అందుకే అందరు అమెరికా చాలా బాగుంది, ఏది బాగుందని కంపారిజన్. నేను చెప్పాను నాకు రెండు ఒకటే ఎలా ఉన్నాయండి, ఏది మీకు
<laughs> ఆ!
రెండు ఒకటే. ఇక్కడ రోడ్లు బాగాలేవా? కొన్ని చోట్ల మన రోడ్లు, అక్కడ కూడా కొన్ని చెత్త రోడ్లు ఉంటాయి. ఏది బాగుంది అంటే మన దృష్టిని బట్టే ఉంటుంది. ఆహా అక్కడ బ్రహ్మాండం అంటే అది బ్రహ్మాండంగానే ఉంది. ఇక్కడ బ్రహ్మాండం లేదని నువ్వు ఎలా అంటావు అసలు? నీ దృష్టి అలా ఉంది కాబట్టి ఇది బ్రహ్మాండం కాదు. నీకు బ్రహ్మాండం ఇక్కడ ఉన్నప్పుడు భేదమే కాదు. నా ఇల్లు నాకు నచ్చినప్పుడు పక్కిల్లు బాగుందండి అంటావు, అంతేగాని అయ్యో నా ఇల్లు కన్నా మీ ఇల్లే బాగుందండి అంటారు. చూసి వచ్చేది అవే కదండి కంపారిజన్. పక్కవాడు పెద్ద ఫ్రిడ్జ్ కొన్నారు మనం కొనుక్కోవద్దా అని. నాకు ఈ ఫ్రిడ్జ్ ఎందుకు పక్కవాడిని చూసి కొనుక్కోవాలి?
అవును.
నాకు ఏది అవసరమో అది కొనుక్కున్నా అనుకోండి, ఆనందంగా ఉంటుంది.
హ్మ్. అయింది. అవును.
అది అలా ప్రాపంచిక విషయాలకు ముగ్ధుడు కాడు అంటే ఆకర్షించబడడు, దాని అంతా అతనికి ఏది ఉండదు. అవసరమా కాదా అంటే సర్వవేళ నిజ స్వరూపమునందే ఎప్పటి ఎట్లు మౌన స్వరూపుడై ఉంటాడు. తన యొక్క అట్టి నిశ్చలత్వాన్ని ఈషన్ మాత్రం కూడా కోల్పు. ఈషన్ మాత్రం ఇల్లు ఎంత మాత్రం చెప్పట్లేదు కాబట్టి ఎప్పుడూ కూడా అతను తన యందు ఆ విధంగానే ఉంటాడు. కాబట్టి అదే విధంగా ఇప్పుడు సాధన చేస్తున్నారు కాబట్టి ఆ సాధన సమయంలో మీ యొక్క ఆచరణ కూడా అదే విధంగా ఉండాలి. ప్రయత్నపూర్వకంగా కూడా ఎవరితో కూడా ద్వేషపూరితమైన మాటలు కానీ లేక వారు బాధపడే మాటలు కానీ ఎలాంటి పరిస్థితుల్లో మీరు మాట్లాడరు. కేవలము మీ ధర్మాన్ని మీరు ఆచరించారు. పిల్లల విషయంలో వాళ్ళు వాళ్ళకి మంచి చెడులు తెలియదు కాబట్టి సామవేద దాన దండోపాయాలుగా వాడచ్చు పిల్లల విషయం. కొంత పెద్దవాళ్ళ విషయంలో కూడా అంటే మీరు సహనానికి పరాకాష్ఠగా వెళ్ళినప్పుడు లేక సాధనలో ఉన్నప్పుడు ఏ సమయానికి ఏ విధంగా ఏ మాట మాట్లాడాలో ఆ బ్రహ్మమే మీకు స్ఫురణ ఇచ్చి ఆ మాట పరులని ఇబ్బంది పెట్టేది కానీ బాధ పెట్టేది కానీ ఉండదు. అనుభవంతో చెప్తున్నా. ఆ విధంగా వస్తుంది ఆ మాట. మనకే ఆశ్చర్యం ఇస్తాడ, ఏమిటి ఇంత చక్కగా కూడా మనం మాట్లాడవచ్చా? ఎన్నో మాటలు మీరు మాట్లాడిన మాటలు ప్రేమపూర్వకంగా కూడా మాట్లాడవచ్చు. మనం ఎన్నోసార్లు చాలాసార్లు ఉదాహరణగా చెప్పుకోలేదు.
అవును.
అలా చెప్పుకున్నాం ఉదాహరణ. కాబట్టి ఆ విధంగా మనము ప్రయత్నపూర్వకంగా మాట్లాడుతూ సాధన చేస్తూ ఉంటే బ్రహ్మత్వం పొందడం పెద్ద కష్టమైన పని కానే కాదు. ఇష్టంగా చేసినప్పుడు అన్నీ సులభాలే. ఆనందం లభిస్తుంది అన్నప్పుడు ఇంకేమిటి కావాలి? ప్రతిదీ ఆనందంగా ఉంటుంది, అన్నిటి యందు నీకు సానుకూలంగా ఉంటుంది అంటే అర్థం ఏంటి?
హ్మ్.
బట్ అందరూ మన మాట వినేస్తారని కాదు. వాళ్ళ వల్ల నీకు ఏమి ఇబ్బంది నీకు కలగదు, నీ వల్ల వాళ్ళకి ఇబ్బంది కలగదు. అదే కదా ఆనందం.
అవును.
ఆనందం అంటే ఇంకోటి ఉందా ఏమన్నా వేరే డిక్షనరీలో?
లేదమ్మా.
లేదు.
లేదు.
కాబట్టి ప్రయత్నపూర్వకంగా ఆచరణ అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి గురు సమక్షంలోనే ఉండాలి అన్న భావన కూడా మనసుని సాధన యందు లగ్నం కానివ్వదు. గురువు లేనిదే అసలు ఏ ప్రదేశము లేదు. నీ మనస్సు అన్నావు, మనసులో గురువు ఉన్నప్పుడు అంతటా గురువు ఉన్నట్టే అవుతుంది. కాబట్టి గురువు అనేవాడు సర్వవేళలా నాతోనే ఉన్నాడు అన్న స్వార్థపూరితమైన భావన చాలా మంచిది. అందులో స్వార్థం ఉండటంలో దోషం లేదు. కాబట్టి సమక్షంలోనే ఇక్కడికే వచ్చి ఉండాలి గురువు దగ్గరే అన్నది మనము కోరుకున్నప్పుడు మనల్ని బాధ పెడుతుంది. అది కోరుకోకుండా అది మనకి లభించినప్పుడు ఆ పరమానందాన్ని పొందదు. అందుకని దాని గురించిన ఆలోచనలు అంటే ఏది మనల్ని బాధ పెడుతుందో అలాంటి ఆలోచన జోలికి వెళ్ళకండి. దాని బదులు సాధనని ఇంకొంచెం చేసుకుంటే అప్పుడు మీకు ఆ పరిపూర్ణత్వం తొందరగా సిద్ధిస్తుంది. శుభం భూయాత్.
తప్పకుండా.